హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో సమ్మర్ స్పెషల్ చాలా టేస్టీగా కలర్ఫుల్గా ఉండే సేమియా ఫ్రూట్ కస్టర్డ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ మండే ఎండలు తట్టుకోవడానికి, కడుపు చల్లగా ఉంచడానికి ఫ్యామిలీ అండ్ కిడ్స్కి పర్ఫెక్ట్ స్వీట్ రెసిపీ ఇది. సో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నెని పెట్టి ఇందులోకి హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలను వేసుకోవాలి. ఇందులోకి ఏ విధమైన వాటర్ని యాడ్ చేసుకోవద్దు. ఇలా చిక్కగా ఉంటేనే సేమియా ఫ్రూట్ కస్టర్డ్ అనేది టేస్టీగా ఉంటుంది. ఇది ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ వరకు సబ్జా గింజలు వేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక స్టవ్ మీద గిన్నెను ఉంచి ఇందులోకి పావు కప్పు వరకు సేమియాని తీసుకోవాలి. దీనిని మీడియం మంట మీద కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. సేమియా ఇలా బ్రౌన్ కలర్లో ఉంటేనే చూడ్డానికి బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి వన్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని కొద్దిగా మెత్తబడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాదండి, మీడియంలో ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా చల్ల వాటర్ని వేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పాలు అనేది ఒక పొంగు వచ్చింది కదా, మంటను లో ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోండి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఇందులోకి కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇది వేయాలని ఏం లేదండి, కావాలనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇందులోకి పావు కప్పు వరకు వాటర్ని కానీ లేదంటే పాలను కానీ వేసుకొని అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా పూర్తిగా అంతా కూడా కలవాలండి. ఇది ఇలా పూర్తిగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇది పాలలోకి వేసేసుకోవాలి. పాలు అనేది కొద్దిగా మరిగింది కదా, ఇప్పుడు ఇందులోకి ఈ లిక్విడ్ వేసేసుకొని అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. custard లిక్విడ్ వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని దీన్ని మరిగించుకుంటూ కలుపుకోవాలి. ఇది కొద్దిగా చిక్కబడిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు పంచదార వేసుకోండి. ఇది అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది మరీ చిక్కగా కాకుండా చూడండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టి పెట్టుకున్న సేమియాను కూడా ఇందులో వేసుకోవాలి. సేమియా ఇందులో వేసిన తర్వాత మరిగించాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ సేమియాని ఉడికించుకున్నాం కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఆ వేడికే ఈ సేమియా అనేది సరిపోతుంది. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇది పూర్తిగా చల్లబడిన తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో ఒక ఫోర్ అవర్స్ వరకు ఉంచాలి. ఫ్రిడ్జ్ నుంచి తీసి చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఫ్రిడ్జ్ నుంచి తీసిన తర్వాత ఇది కాస్త ఈ విధంగా చిక్కబడుతుంది. ఇలా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ ముక్కలు, నేను ఇక్కడ యాపిల్, ప్రోమోగ్రనేట్, బనానా తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన ఫ్రూట్స్ని కట్ చేసి వేసుకోవచ్చు, ఇవే వేసుకోవాలని ఏం లేదు. ఇప్పుడు ఒక గాజు గ్లాస్ తీసుకొని ఇందులోకి ముందుగా సేమియా వేసుకుంటున్నాను. ఆ పైన వన్ టేబుల్ స్పూన్ వరకు నానబెట్టి పెట్టుకున్న సబ్జా గింజలు వేసాను. దానిపైన కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ ముక్కలు అన్నీ కూడా వేసుకోవాలి. దీన్ని ఇలాగే సర్వ్ చేసుకోవాలని ఏం లేదండి, మీకు నచ్చిన విధంగా సర్వ్ చేసుకోవచ్చు. ఆ పైన మళ్ళీ సేమియా వేస్తున్నాను. మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ వరకు సబ్జా గింజలు వేసుకోవాలి. ఆ పైన మళ్ళీ కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ ముక్కలన్నీ కూడా వేసుకుంటున్నాను. ఆ పైన లాస్ట్లో కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పు, పంకిన్ సీడ్స్ వేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చండి. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే చల్ల చల్లని సేమియా ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకా ఇలాంటి టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ సూపర్ రెసిపీతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.